హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మటన్ బిర్యానీ అండి. అది కూడా మా అమ్మాయి అడిగిందండి, ఫస్ట్ టైం మటన్ తింటానింది. అందుకనేసి మా అమ్మాయి కోసం అయితే ఈరోజు మటన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాండి. సింపుల్గా ఐదు నిమిషాలు మటన్ బిర్యానీ తయారు చేయొచ్చండి. ఫస్ట్ అయితే మటన్ తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో మటన్ తీసుకుని బాగా కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. మటన్లో వచ్చేసి ఫస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వచ్చేసి గరం మసాలా అండి. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసేసి, అలాగే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు పెరుగు వేసి కట్ చేసిన పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. వేసి అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నిమ్మరసం వేసేసుకోవాలండి. వేసేసి వీటిని అనేది బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. కనీసం అంటే మనకు ఒక గంట పైనే నానిందంటే కానీ ముక్కకు అనేది ఉప్పు కారం టేస్ట్ బాగా పట్టుకుంటుందండి. ఇలా బాగా కలపాలండి, అంత పీసెస్ పట్టేలాగైతే కలిపి పెట్టుకోవాలండి మనము. అప్పుడే బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మటన్ వచ్చేసి మరీ ముదురుగా లేదు, మరీ లేతగా లేదండి, మీడియం సైజులో ఉంది మటన్ వచ్చేసి. బాగా కలిపేసి ఇలా అయితే పక్కన పెట్టేసుకున్నానండి మటన్ని మొత్తం. మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే కనుక ఒక వన్ అవర్ అయితే సరిపోతుందండి. ఈ లోపు అయితే వన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మటన్ ఉడికించుకోవడానికి అయితే ఫస్ట్ నేను కుక్కర్లో వేస్తున్నానండి. ఇలా చేసామంటే కనుక బిర్యానీ తొందరగా రెడీ అవుతుందండి మనకి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసాను, ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసి ఆనియన్స్ అయితే ఇలా పొడవుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై అనేది చేసేసుకోవాలి. మనకు ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసామంటే కనుక ఉల్లిపాయలు అనేది తొందరగా ఫ్రై అవుతాయండి. ఇలా చూడండి, మనం అన్నీ విడిపోతాయండి. ఇలా పొడవుగా కట్ చేసుకున్నామంటే కనుక ఉల్లిపాయలు ఇలా మొత్తం విచ్చుకుంటాయి. వీటనేది బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. నేను వచ్చేసి ఇందులో సగం ఆనియన్స్ అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను బిర్యానీ పైన వేసేకి. సగం అయితే అలాగా పెట్టేశానండి. చూడండి, బాగా బ్రౌన్గా అయ్యాయి కదా, మనం కలిపి పెట్టుకున్నాం కదా. నాకైతే వన్ అవర్ అయిందండి. బాగా చూడండి, బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కుక్కర్లో వేసేస్తున్నాను. కలిపి పెట్టుకున్న మటన్ని కుక్కర్లో వేసేసానండి. వేసేసి బాగా కలుపుకోవాలండి మనము. ఇందులోనైతే ఒక ఫైవ్ మినిట్స్ దాకా అయితే ఉడికించాలండి మటన్ అనేది. మటన్ అంటే కొద్దిగా టైం పడుతుందండి. మనం చికెన్ బిర్యానీ కంటే మటన్ అయితే చాలా టైం తీసుకుంటుంది. ఇలా బాగా చూడండి, బాగా కలిపాం కదా మసాలా అంతా, మటన్ అంతా బాగా కలుపుకోవాలి కదా. బాగా కలిపిన తర్వాత కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర అండి, కట్ చేసిన కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. మనం ఈ టైంలోనే కొద్దిగా కారం పడుతుందేమో చూసి వేసేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి కారం సరిపోతుందండి. కారం అయితే స్పైసీగా తినే వాళ్ళైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు వచ్చేసి బాగా కలిపి పెట్టుకున్నాం కదా, నేను ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న గిన్నెతోనే కొంచెం వాటర్ అండి, అంటే ఒక టీ గ్లాస్ ఉంటుందండి, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులోనే వాటర్ వేసేసి మసాలాలు ఉడిపి వాటర్ అనేది వేసేసుకుంటున్నానండి. ఎక్కువ ఏమి ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో వేసేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడికించాలండి. వాటర్ అనేది పచ్చివాసన పోయేదాకా మటన్ అనేది ఉడికించుకోవాలండి. చూడండి బాగా ఉడికింది కదా. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ మూత పెట్టేసి నేను వచ్చేసి ఒక ఆరు విజిల్స్ రానిచ్చానండి మటన్ అయితే. సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుందండి మటన్ అయితే. నేను ఐదు లేక ఆరు అండి అంతే. నాకైతే ఆరు విజిల్స్కి అయితే మటన్ ఉడికిందండి. ఈలోపు వచ్చేసి బాస్మతి రైస్ కూడా నానబెట్టుకున్నానండి. నేను మటన్ కట్ పెట్టుకున్నప్పుడు రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ మనకు రైస్ నానిందంటే కానీ స్మూత్గా వచ్చేస్తుందండి బిర్యానీ రైస్ అనేది. ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేసుకున్నాను కదా. ఈ లోపు వచ్చేసి ఇక్కడైతే వాటర్ కూడా రైస్కి అయితే వాటర్ పెట్టేసానండి, బాయిల్ అవుతున్నాయి. ఈ లోపు అయితే ఓల్ గరం మసాలా అండి, అదే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మొగ్గ, దాల్చిన చెక్క అన్నీ వేసేసుకోవాలండి. స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ మొత్తము. ఇప్పుడు వాటర్ అనేది ఉడుకుతున్నాయి చూడండి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ మసాలాలన్నీ వేసేసుకోవాలండి. షాజీరా అన్నీ వేసేసాను మొత్తం వాటర్లో. అలాగే కొంచెం ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసాను. అలాగే టేస్ట్కి సరిపడా వాటర్ యాడ్ చేసేసానండి. రైస్కి సారీ సాల్ట్ యాడ్ చేసేసాను వాటర్లోనే రైస్కి సరిపడా. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసేసి బాగా బాయిల్ చేయాలండి మనం రైస్ అనేది. చూడండి మూత పెట్టేసి ఉడికించామంటే కానీ తొందరగా ఉడుకుతుందండి. వాటర్ అనేది బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో మనమైతే కడిగి పెట్టుకున్నాం కదండి రైస్, రైస్ మొత్తం వేసేయాలండి. వాటర్ వంపేసి మనం రైస్ అనేది వేసేసుకోవాలండి. రైస్ మొత్తం మనం బాస్మతి రైస్కి అయితే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తో కూడా బిర్యానీ చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా బిర్యానీ. మొత్తం రైస్ మొత్తం వేసేసి ఒక్కసారి అనేది కలుపుకోవాలండి. మనం రైస్ వేసిన తర్వాత ఎక్కువ శాతం కలపకూడదు. అలాగే కొద్దిగా ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే బిర్యానీ మసాలా వేసానండి. ఇలా వేసి రైస్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. రైస్ అనేది సప్పగా లేకుండా బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగా పట్టుకుంటుందండి రైస్ ఉడికేటప్పుడు. మసాలా వేసి బాగా ఉడికించానండి. ఈలోపు మటన్ కూడా ప్రెషర్ పోయింది మొత్తము. ప్రెషర్ పోయిన తర్వాత చూడండి వాటర్ ఏం లేదు, మనకు పీస్ కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. చాలా బాగా ఉడికింది అసలు ముక్క అనేది. ఇలా ఉడికిందంటే సరిపోతుంది చూడండి, పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. మనం దమ్ చేస్తాం కాబట్టి ఇంకా కొంచెం ఉడుకుతుందండి, సరిపోతుంది బాగా. నేనైతే బిర్యానీ చేసే గిన్నె ఏదైతే మనం బిర్యానీ చేయాలనుకుంటామో ఆ గిన్నెకి ఫస్ట్ అయితే నెయ్యి అంతా అప్లై చేసేసుకోవాలండి, అడుగంటకుండా. మనం ఆ బిర్యానీ పాట్లో వచ్చేసి ఇప్పుడు చేసి పెట్టుకున్నాం కదా మటన్ గ్రేవీ, అది మొత్తం వేసేసుకోవాలండి. వేసేసి ఈవెన్గా ఇలా పరుచుకోవాలండి. మనకు వచ్చేసి రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిందండి. నాకైతే సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే ఉడికింది. రైస్ అయితే ఉడికింది కదా. ఇప్పుడైతే ఈ రైస్ మనం వాటర్ లేకుండా ఇట్లా జిల్లు గంటితో అయితే మొత్తం అందులో బిర్యానీ లాగా లేయర్గా పరిచేసుకోవాలండి. మొత్తం రైస్ అంతా ఇలా వాటర్ లేకుండా ఈవెన్గా పరుచుకోవాలి. నేనైతే ఒక లేయర్గా వేసేసి తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసానండి. స్ప్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసాను. వేసేసి మళ్ళీ రైస్ వేసానండి. మిగతా ఉండే రైస్ మొత్తం వేసేసానండి. వేసిన తర్వాత ఈవెన్గా పరుచుకోవాలండి రైస్ అంతా. అంతా వేసిన తర్వాత మళ్ళీ సేమ్ పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకున్నాం కదా, మొత్తము అంత ఈవెన్గా వేసేసుకోవాలండి. కొంచెం అయితే ఎల్లో ఫుడ్ కలర్ అండి యాడ్ చేశాను నేను. ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా కూడా వేసానండి పైన ఒక హాఫ్ స్పూన్ దాకా. తర్వాత నేను ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత నెయ్యి వేసానండి. ఒక టేబుల్ టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసి ఈవెన్గా చేసేసుకున్నాం కదా మనం. ఇప్పుడైతే ఇప్పుడు వచ్చేసి ప్లేట్ పెట్టేసి దమ్ చేసేయాలండి. నేనైతే ఒక రొట్టె పెన్నం పెట్టేశానండి హీట్ కోసం అనేసి. దమ్ బాగా కావాలి మటన్ బిర్యానీ కదా, అందుకనేసి రొట్టె పెన్నం పెట్టి బాగా హీట్ చేశానండి. చేసిన తర్వాత మనం బిర్యానీ చేసిన గిన్నె అయితే అందుపైన పెట్టేసి ప్లేట్ పెట్టేసి బరువుగా అయితే రోల్ పెట్టేశానండి. అలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉడికించాను, బాగా దమ్ చేసేసానండి. అంతేనండి, టేస్ట్ టేస్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బిర్యానీ, కలర్ఫుల్గా అసలు చాలా బాగుందండి బిర్యానీ మాత్రం. ఎక్కువ స్పైసీగా లేకుండా నార్మల్ స్పైసీగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి బిర్యానీ మాత్రం. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. అలాగే పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా బిర్యానీ చేసేసుకోవచ్చండి మటన్ బిర్యానీ. ఓకేనండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా బిర్యానీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.